నా 30 ఏళ్ల కెరియర్లో పోలీసులు ఇంత దారుణంగా ప్రవర్తించడము నేను ఎప్పుడూ చూడలేదు. ఇది ఎవరు మీకు సుప్రీంకోర్టు జస్టిస్ జేబీ పర్దీవాలా అని అంటారు. సో ఈయన ఇచ్చిన స్టేట్మెంట్. మీకు ఎదురుగుండా మీకు చాలామంది ప్రముఖ అడ్వకేట్స్ ఉన్నారండి, చాలా అనుభవం ఉన్నవాళ్ళు. కపిల్ సిబల్, ఈయన పేరు మీరు వినే ఉంటారు. ఓహో అలాగా అని చెప్పి ఆయన నవ్వుతున్నారు. అంటే ఒక అమ్మాయి మీకు అత్యంత దారుణంగా మానభంగానికి గురి అయింది, తర్వాత వీళ్ళు హత్య చేశారు. సో దానికి సంబంధించి సిబిఐ వాళ్ళు ఒక స్పెషల్ రిపోర్టును సుప్రీంకోర్టు వాళ్ళకి సబ్మిట్ చేశారు. సబ్మిట్ చేసినప్పుడు మీకు ఇలాగా ఈ జస్టిస్ ఈయన మాట్లాడుతున్నారు. సో నేను ఇలాంటిది ఎప్పుడూ చూడలేదండి అని చెప్పి ఆయన వరుస పెట్టి తన కామెంట్స్ తెలియజేస్తున్నారు. కపిల్ సిబల్ గారు అక్కడ కూర్చొని నవ్వుతున్నారు. అంటే మీకు వెస్ట్ బెంగాల్ గవర్నమెంట్ వైపు నుంచి 21 మంది అడ్వకేట్లండి, తమ తప్పులను వాళ్ళు ఏదో ఒక రకంగా కప్పిపుచ్చడానికి వాళ్ళు ఇంతమంది లాయర్స్ను అపాయింట్ చేసుకున్నారు. మరి సిబిఐ అంటారా, 5గురు మాత్రమే లాయర్స్, 5గురే, ఇందులో ఎటువంటి రెప్యుటేషన్ ఉన్నవాళ్ళు లేరు. అంటే న్యాయము ధర్మముని కాపాడడానికి 5గురు ఉంటే మీకు నేరగాళ్లను కాపాడడానికి 21 మంది. సో ఇది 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 ప్రస్తుతం ఉండే పరిస్థితి. ఒక జస్టిస్ మాట్లాడుతున్నప్పుడు అక్కడ ఒక అడ్వకేట్, అనుభవం ఉండే అడ్వకేట్ నవ్వుతున్నాడు. సో ఇది సీన్ చూస్తూ ఉంటే మనకు ఏం చెప్పాలో కూడా తెలియని పరిస్థితి. సో సిబిఐ వాళ్ళు అంటున్నారు, ఏమండి ఇది క్లియర్ కట్గా ఒక వ్యక్తి వెళ్ళి ఈ జూనియర్ డాక్టర్ని మానభంగము చేశారు, హత్య చేశారు, ఇందులో ఏ డౌటు లేదు. కానీ దీనిని కవరప్ చేయడానికి ఎన్ని ప్రయత్నాలు ఉంటే మీకు ఇక్కడ మమతా బెనర్జీ ప్రభుత్వం నుంచి, ఆ కాలేజీ ప్రిన్సిపల్ నుంచి, పోలీస్ డిపార్ట్మెంట్ వరకు కూడా ఎన్నో రకాలుగా ప్రయత్నాలు జరిగాయి. ఎందుకు వీళ్ళు ఇలా చెప్తున్నారు అంటే మమతా బెనర్జీ అంటే వీళ్ళకి నచ్చదు, మోరోవర్ వీళ్ళు బీజేపీ పార్టీకి చెందిన వాళ్ళు కాదు, కాబట్టి ఏదో ఒక రకంగా వీళ్ళని ఫిక్స్ చేయాలి, ఈ ఆలోచనలతో మాట్లాడుతున్నారా అంటే మీకు ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలండి. మీకు వెస్ట్ బెంగాల్లో హెల్త్ మినిస్టర్ ఎవరు? గూగుల్ సెర్చ్ కొట్టండి. హెల్త్ డిపార్ట్మెంట్ అనేది మమతా బెనర్జీ గారి కంట్రోల్లో ఉంటుందండి. అలాగే మీకు లా అండ్ ఆర్డర్ ఎవరి చేతిలో ఉంది? మమతా బెనర్జీ గారే చూసుకుంటున్నారు. అలాంటప్పుడు మీకు ఈ సందీప్ ఘోష్ అనబడే ఈ ప్రిన్సిపల్ ఉన్నాడు చూసారా, ఇతనికి డైరెక్ట్గా మమతా బెనర్జీతో యాక్సెస్ ఉంది.
సో ఇలా ఒక విషయం జరిగింది, ఇతని నోటీస్కి వచ్చింది. ఈ నేరగాడు సంజయ్ రాయ్, ఇతను ఒక రిపీటెడ్ అఫెండర్ అండి. భార్యను కొడతాడు, అలాగే మీకు ఈ హాస్పిటల్లో పనిచేసే మీకు ఈ డాక్టర్లు, లేడీ డాక్టర్లు వీళ్ళని బెదిరిస్తూ ఉంటాడు, బ్లాక్మెయిలింగ్ చేస్తూ ఉంటాడు. ఇలాంటి ఒక వ్యక్తికి మీరు ఒక ఉన్నత పదవి ఇచ్చారు. ఇదంతా తెలిసిన ప్రిన్సిపల్, కరోనా వచ్చిన టైం నుంచి శవాల మీద వ్యాపారము చేసే ఒక ప్రిన్సిపల్, అతనిని కాపాడడానికి అన్ని రకాల ప్రయత్నాలు చేస్తున్నారు. అంటే ఇప్పుడు చూడండి, రాత్రి మానభంగం జరిగిందండి. 10ంటికి మీకు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి విషయం తెలిసింది. ఎందుకంటే ఆల్రెడీ అక్కడ ఏం జరుగుతుందో ఆ సన్నివేశాలు అందరికీ తెలుసు. కానీ ఎఫ్ఐఆర్ మాత్రము వీళ్ళు రాత్రి 11:30కు వీళ్ళు ఫైల్ చేశారు. అంటే దగ్గర దగ్గర 13 నుంచి 14 గంటల సేపు వీళ్ళు టైం తీసుకున్నారు. ఫస్ట్ వీళ్ళు వీళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి ఏం చెప్పారు అంటే, తల్లిదండ్రులకు చెప్తారు కదా, అమ్మ మీ అమ్మాయి ఇలాగా అక్కడ చనిపోయింది అన్నప్పుడు వాళ్ళు హుటాహుటిగా వస్తారు. వాళ్ళని వీళ్ళు ఆపారు, 3 గంటల సేపు బయట ఆపారు. తరువాత పోలీసులు ఏం చెప్పారు, మీ అమ్మాయి ఆత్మహత్య చేసుకొని చనిపోయింది, ఇది వీళ్ళు చెప్పిన విషయం అండి. అంటే ఇంతలో దాన్ని కవరప్ చేయడానికి, ఆ రేపు జరిగిన సీన్ని కవరప్ చేయడానికి ఎన్నో రకాలుగా గూండాలను పంపించారు. మొత్తం ఆ సెమినార్ హాల్ని పగలగొట్టారు. ఏంటి, ఆధారాలు దొరకకూడదు. అయ్యో ఒక అమ్మాయికి ఇంత దారుణము జరిగిందే, దీని మీద చేసిన వాడు అఫెండర్ ఎవరు, వాడికి ఎలా శిక్ష పడాలి, ఇది కదండి ఆలోచించాలి. అలా కాదు, తప్పు జరిగిపోయింది, ఈ నేరగాడు ఎప్పటిలాగే చెయ్యాల్సింది చేశాడు, వీడిని ఎలా కాపాడాలి అని చెప్పి మీకు టోటల్ యంత్రాంగము ఆలోచించారు. అంటే ఎంత ఒక దారుణమైన సిచ్యువేషన్ చూడండి. ఇదే సిబిఐ వాళ్ళు సుప్రీంకోర్టుకి చెప్పారు. మొత్తము ఆ పాయింట్స్ నోట్ చేసుకొని, నా 30 ఏళ్ల సర్వీస్లో ఇలాంటి ఒక పోలీస్ ప్రవర్తన నేను చూసింది లేదు. స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్ని ఏదైతే మనం మాట్లాడతామో ఒక దగ్గర కూడా వీళ్ళు ఫాలో కాలేదు. మీకు 7 రోజుల పాటు మీకు ఈ ప్రిన్సిపల్ని 11 గంటల సేపు వీళ్ళు ఇంట్రాగేషన్ చేస్తున్నారండి. ప్రశ్నల మీద ప్రశ్నలు అడుగుతూనే ఉన్నారు, ఏ చలనము లేదు. మీరు ఎవరు నన్ను ఏం చెయ్యలేరు, ఉన్నత అధికారులు అందరూ ఇక్కడ నన్ను కాపాడడానికి ఉన్నారు. 21 లాయర్లు ప్రభుత్వము వైపు నుంచి ఫైట్ చేయడానికి ఉన్నారు. ఫైనల్గా నేను బయటపడతాను, మీరు నన్ను ఏం చెయ్యగలరు, మీరు నన్ను ఏం పీకగలరు అన్నట్టుగా ఆ ప్రిన్సిపల్ రిజైన్ చేసిన విత్ ఇన్ అవర్స్ దీనికన్నా ఒక పెద్ద పదవి అతనికి ఈ హెల్త్ డిపార్ట్మెంట్ అప్పచెప్పింది. అంటే వెస్ట్ బెంగాల్లో ఏం జరుగుతుంది అంటే చూడండి, అమెరికాలో ఒక కార్ యాక్సిడెంట్, ఒక అమ్మాయి రోడ్డు క్రాస్ చేస్తుంది, ఒక పోలీస్ వాడు వెళ్ళి ఆ అమ్మాయిని డైరెక్ట్గా గుద్దేశాడు. మన భారత సంతతికి చెందిన అమ్మాయి.
సో తరువాత ఈ పోలీస్ అధికారి మీకు మాట్లాడుతున్నాడు, ఇలా ఒక అమ్మాయి రోడ్డు క్రాస్ చేసింది, ఒక ఇండియన్, ఆ అమ్మాయిని గుద్దేశాను, తను ఒక మామూలు పీస్, నార్మల్ ఇండియన్ పీస్. అంటే వీళ్ళ ఆలోచన చూడండి, అక్కడ మనిషి, మహిళ, ప్రాణము ఏమీ లేదు. ఏమంటే అమెరికా వాళ్ళు అలాగే ఉంటారండి, వాళ్ళందరూ రేసిస్ట్ వాళ్ళండి, ఇదంతా మనమే మాట్లాడాం. మరి ఇక్కడ వెస్ట్ బెంగాల్లో మీకు అమ్మాయి జూనియర్ డాక్టర్ని ఇంత బ్రూటల్గా వీళ్ళు మానభంగము చేసి మేము తప్పించుకోగలము, మమ్మల్ని ఎవరూ పట్టుకోలేరు, ఎందుకంటే ఇలాంటివి మేము చాలా చాలా చేసి ఉన్నాం కదా, ఇది ఎంత ఆఫ్టర్ ఆల్ ఒక జూనియర్ డాక్టరే కదా అని మాట్లాడితే ఏం చెప్పాలో చెప్పండి. మీకు చూడండి, అఖ్తర్ అలీ నిన్న మాట్లాడాను, డెప్యూటీ సూపరింటెండెంట్ ఆఫ్ మీకు ఈ హాస్పిటల్. ఆయన వన్ ఇయర్ బ్యాకే ఒక కమిటీ వేసినప్పుడు ఇదే చెప్పాడు. ఈ సందీప్ ఘోష్ అనబడే వ్యక్తి ఇక్కడికి వచ్చే అనాథ శవాల మీకు ఆ దేహము మీద, అందులో ఉండే అవయవాల మీద వ్యాపారం చేస్తున్నాడండి, కరోనా టైం నుంచి చేస్తున్నాడండి. అంటే సందీప్ ఘోష్ని కాపాడడానికి హెల్త్ డిపార్ట్మెంట్ ఎందుకు పదే పదే అంటున్నానంటే దానికి హెడ్ ఎవరు? వెస్ట్ బెంగాల్ యొక్క ముఖ్యమంత్రి మమతా బెనర్జీ. సో ఈవిడ నిర్వాకం ఎంత దారుణంగా ఉందంటే ఆ సందీప్ ఘోష్ని ముందు కాపాడండి, ఈ వ్యాపారం చేస్తున్నాడు, మన వాళ్ళందరికీ వాటా ఉంది కదా, మరి అతన్ని మనం ఇవాళ పనిష్ చేసాము, శిక్షించామనుకో మనం అందరం ఇరుక్కుపోతాము, కాబట్టి ముందు ఈ అఖ్తర్ అలీ అనేవాడిని అక్కడిని ట్రాన్స్ఫర్ చెయ్యండి, ఇతను ఉండకూడదని చెప్పి ఈవిడ తన అధికారులకు చెప్పారు. అంటే ఇక ఇక్కడ న్యాయము ధర్మము లాంటి విషయాలు ఎవరేం మాట్లాడతారు? సుప్రీంకోర్టు ఏం చేయగలదండి? ఈ జస్టిస్ మా ఒపీనియన్ ఇది, మా కామెంట్స్ ఇది, పోలీసులు చాలా తప్పు చేశారు, వీళ్ళని విడిచిపెట్టకూడదు, ఇవన్నీ వీళ్ళు చెప్తారు. కానీ మీకు ప్రభుత్వము వీళ్ళని కవరప్ చెయ్యాలి, ఈ నేరగాళ్లను కాపాడాలి. దీనికి వాళ్ళు ఎలాంటి ప్రయత్నాలు చెయ్యాలి అంటే ఇది ఒక ఇష్యూవే కాదండి. ఎలాగో అమ్మాయి చనిపోయింది, ఎన్నోసార్లు ఇలా జరిగాయి కదా, యావత్ భారతదేశంలో ఇలాంటివి ఎన్నో చూసాం కదా, ఇదేంటి పెద్ద ఇష్యూ? సో నేరగాడు నాకు ముఖ్యము, వీణ్ణి కాపాడాలి. ఈ సందీప్ ఘోష్ పదే పదే తన భార్యను కొట్టడము, ఆవిడే స్వయంగా అవునండి వీడు రిపీటెడ్ అఫెండర్ అండి, వీళ్ళు ఇద్దరూ కూడా అలాంటి వాళ్లే, వీళ్ళకు మహిళల పట్ల ఎటువంటి గౌరవం ఉండదు, వీళ్ళు చాలా చీప్గా మమ్మల్ని చూస్తారు, వీళ్ళ కోపం వచ్చినప్పుడు మమ్మల్ని కొడతారు, ఇన్ని చెప్తున్నప్పుడు మీకు వీళ్ళని కాపాడే ఇంకొక మహిళ ఎవరు? మీకు వెస్ట్ బెంగాల్ యొక్క ముఖ్యమంత్రి. సో తనను తాను ఒక మహిళను రక్షించే బాధ్యత నాది, ఆవిడ ఏం ఆలోచించడం లేదు. మరి ఇలాంటి ఒక కేసు మీ ముందుకు వచ్చినప్పుడు మీరు ఎలా స్పందిస్తారు? కామెంట్లో తెలియజేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.